అన్న ఇది ఏ నెలలు సుడుందన్న, ఏ నెలలు సుడుంది. ఇది గిర్, గిర్ జాఫరాబాద్, గిర్ దూలియా. ఇది పాకిస్తాన్ బ్రీడ్ అన్న. పంచకళ్యాణి, పంచకళ్యాణి ఉంది, గిర్ ఉంది, దూలియా. ఇది పాకిస్తాన్లో ఒక బ్రీడ్. ఇది ఇది పూటకి పది పది ఇస్తుంది అన్న, పూటకి పది పది ఇస్తుంది. ఏ నెలలు సుడుంది,
ఈ బర్రెపాలు.
ఏ నెలలు సుడుందన్న. బర్రెపాల అది నీడకు పెట్టు, పాలు అలిగిపోతాయి. ఏ నెలలు సుడుందన్న. పచ్చి మీద పది పది ఇచ్చింది, కానీ నేను ఆరు ఆరు లీటరే చెప్తున్నా. పచ్చి మీద పది పది ఇచ్చింది. గేదె ఫుల్ సైజ్ గేదె అన్న. ఇది పంచకళ్యాణి గిర్ దూలియా, పంచకళ్యాణి గిర్ దూలియా. ఇది పాకిస్తాన్లో ఒక బ్రీడ్ అన్న. ఇది పాకిస్తాన్లో ఒక బ్రీడ్. ఇది ఏ నెలలు సుడుంది,
లంచ కూడా కొంచెం అమ్మ కూతురా.
ఏ నెలలు సుడుంది, ఏ నెలలు సుడుందన్న. ఒక పూట ఐదు నుంచి ఆరు లీటర్ పాలు ఇస్తుంది. కానీ సుడి మీద అయితే పాలు గ్యారంటీ లేదన్న. సుడి మీద పాలు గ్యారంటీ లేదు, సుడే గ్యారంటీ. ఏడు నెలలు సుడు ఉంది బర్రె, ఏడు నెలలు సుడు ఉందన్న. ఫుల్ వీడియో అయితే తీయట్లేదన్న, ఎందుకంటే నాకు మెమరీ ఫుల్ అయిపోయింది. ఓకేనా. ఒక పూట ఐదు నుంచి ఆరు లీటర్ పాలు ఇస్తుంది. జాఫరాబాద్లో గిర్, జాఫరాబాద్లో గిర్, మళ్ళా పంచకళ్యాణి. ఇది పాకిస్తాన్లో బ్రీడు. ఇంకోటి గవ్వకండ్లు. ఎక్సలెంట్ బర్రె అన్న ఇది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఏడు నెలలు సుడుంది. ఒక పూట ఐదు నుంచి ఆరు లీటర్ పాలు ఇస్తుందన్న. ఒక పూట ఐదు నుంచి ఆరు లీటర్ పాలు ఇస్తుంది, కానీ సుడి మీద అయితే పాలు గ్యారెంటీ లేదు, సుడే గ్యారంటీ. ఇది ఇట్లాంటి బ్రీడ్ అయితే దొరకదన్న. షో ఇది మన డైరీలో పెడితే ఒక షో. ఇది ఇది ఏంటంటే మన గవ్వకండ్లు ఉంది, పంచకళ్యాణి ఉంది, గిర్ ఉంది, దూలియా గిర్ బ్రీడ్, ఎక్సలెంట్ బ్రీడ్ అన్న. ఎవరైనా కానీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు గేదె. ఒక పూట ఒక పూట వచ్చేసి ఆరు లీటర్ పాలు ఇస్తుంది. సుడి మీద అయితే పాలు గ్యారెంటీ లేదు, సుడే గ్యారంటీ. ఓకేనా. ఇది గిర్.